అందరికీ హాయ్ అండి. Welcome back to my channel. నేనైతే పెన్షన్‌లకు సంబంధించిన వీడియో చేశాను కదా! అందులో చాలామంది యాభై ఏళ్ళకే పెన్షన్ అన్నారు కదా! మా ఇంట్లో ఆల్రెడీ మా నాన్నమ్మ గారికి వస్తుంది. మా అమ్మగారికి కూడా వస్తుందా? లేకపోతే మా తాతయ్య గారికి వస్తుంది, మా నాన్నమ్మ గారికి కూడా వచ్చే అవకాశం ఉందా? అని అడుగుతున్నారండి. సో, ఒక ఇంట్లో రెండు పెన్షన్‌లనేది వస్తుందా? లేదా? అనేదే ఒక డౌట్ చాలామందికి. ఆహ్, కొన్ని సందర్భాల్లో ఒకే ఇంట్లో రెండు పెన్షన్‌లు వచ్చే అవకాశం ఉందండి. అది ఎలాగా? అసలు అది ఎలా అప్లై చేసుకోవాలి? అనేది అయితే నేను ఈ వీడియోలో మీకు పూర్తిగా తెలియచేస్తాను. నార్మల్‌గా అయితే సామాజిక పెన్షన్‌లు ఒకే ఇంట్లో రెండు రావు. కానీ వేరే విధంగా అయితే గనక వస్తాయండి. సామాజిక పెన్షన్ వస్తున్నా సరే, మీకు ఇంకొక పెన్షన్ రావాలి అంటే మీరు ఈ విధంగా చేయాల్సి ఉంటుంది. ఏంటి అంటే ముఖ్యంగా మీ ఇంట్లో వృద్ధాప్య పెన్షన్ వస్తుంటే ఇంకో వృద్ధాప్య పెన్షన్ అనేది రాదు. అలాగే ఇంకో ఒంటరి మహిళా పెన్షన్ అనేది రాదు. ఇంకో వితంతు పెన్షన్ అనేది కూడా రాదు. అలాగే మీకు ఇంట్లో ఒక ఆహ్, హ్యాండిక్యాప్డ్ పెన్షన్ వస్తుందనుకోండి. డిసేబుల్డ్ పెన్షన్ వస్తుంది. అప్పుడు మీ ఇంట్లో వృద్ధాప్య పెన్షన్ గాని, వితంతు పెన్షన్ గాని, ఒంటరి మహిళా పెన్షన్ గాని అప్లై చేసుకోవచ్చు. అలా అయితే ఇంట్లో రెండు పెన్షన్‌లొస్తాయి. ఎందుకంటే ఈ డిసేబుల్డ్ పెన్షన్ అనే దానికిని సామాజిక పెన్షన్‌కి సంబంధమే ఉండదు. సో, వస్తుంది. ఒకవేళ మీ ఇంట్లో వేరే వేరే రేషన్ కార్డులు, మీ నాన్నమ్మ గారికి వేరే రేషన్ కార్డు, మీ నాన్నగారిది వేరే రేషన్ కార్డు అయితే ఖచ్చితంగా మీకు ఒకే ఇల్లైనా కార్డులు వేరే కాబట్టి ఒక పెన్షన్ అనే కాకుండా రెండు పెన్షన్‌లొస్తాయి. కానీ మీ కార్డు ఒకటే అయ్యుంటే గనక రెండు ఒంటరి మహిళా పెన్షన్‌లు గాని, రెండు వృద్ధాప్య పెన్షన్‌లు గాని, లేదా ఒంటరి మహిళ వృద్ధాప్య పెన్షన్ గాని, లేదా వితంతు వృద్ధాప్య పెన్షన్, ఒంటరి మహిళ వృద్ధాప్య పెన్షన్ ఇలాంటివి మాత్రం రావండి. కానీ మీ ఇంట్లో ఎవరైనా హ్యాండిక్యాప్డ్ పర్సన్ ఉండి, మీ ఇంట్లో వృద్ధులు ఎవరైనా ఉన్నా, లేదా మీ ఇంట్లో ఒక హ్యాండిక్యాప్డ్ ఉండి, ఇంట్లో ఒంటరి మహిళలు ఎవరైనా ఉన్నా, మీ ఇంట్లో ఒక హ్యాండిక్యాప్డ్ పర్సన్ కానీ, ఆహ్, మెంటల్లీ డిజేబుల్డ్ పర్సన్ గాని ఉండి, మీ ఇంట్లో ఎవరైనా సరే వితంతువులు గాని, ఒంటరి మహిళలు గాని, వృద్ధులు గాని, చేనేత కార్మికులు గాని, లేదా చర్మకారులు గాని, కళాకారులు గాని, డప్పు కళాకారులు గాని, ఎయిడ్స్ పేషెంట్స్ గాని, ఇలా ఎవరున్నా సరే మీకైతే రెండు పెన్షన్లు వచ్చే అవకాశం ఉంటుందండి. అంటే మీ ఇంట్లో ఎప్పుడైనా డిజేబుల్డ్ దివ్యాంగుల పెన్షన్ అనేది వస్తుంటే ఖచ్చితంగా ఇంకొక సామాజిక పెన్షన్‌కి మీరు అర్హులు. మీ ఫ్యామిలీ అర్హత ఉంది. సో, మీరు ఇలా అప్లై చేసుకుంటే మీ ఇంట్లో రెండు పెన్షన్లు వస్తాయి. అలా కాకుండా ఇంకా చాలా మంది ఇంకో డౌట్ అడుగుతున్నారండి. అండి యాక్చువల్‌గా నాకు వితంతు పెన్షన్ వస్తుంది. సో, నేను ఒంటరి మహిళా పెన్షన్ కూడా అప్లై చేసుకోవచ్చా? ఒక పర్సన్‌కి ఒక పెన్షన్ మాత్రమే వస్తుంది. ఒక పెన్షన్. మీరు ఏ విధంగా పెన్షన్ తీసుకుంటున్నా, అది వయసు రీత్యా వృద్ధాప్య పెన్షన్ తీసుకుంటున్నా, వితంతు పెన్షన్ తీసుకుంటున్నా, వికలాంగ పెన్షన్ తీసుకుంటున్నా, ఏ పెన్షన్ అయినా సరే మీరు వికలాంగులు అయి ఉంటే వికలాంగ పెన్షన్. ఒకవేళ మీరు వితంతు అయి ఉంటే వితంతు పెన్షన్. ఒకవేళ మీరు వికలాంగులు అయ్యుండి వికలాంగుల పెన్షన్ వస్తూ మీరు వితంతు అయి ఉన్నా మీకు రెండు పెన్షన్లు రావు. ఒక పర్సన్‌కి ఒకటే. ఒక ఫ్యామిలీకి ఒకటే. కానీ ఎప్పుడైతే డిజేబుల్డ్ పర్సన్స్ ఉంటారో అప్పుడు రెండు పెన్షన్లు తీసుకునే అవకాశం ఉంటుంది. ఇది చాలా మంది నన్ను అడుగుతున్నారు.
కామెంట్స్‌లో. సో, అందరికీ ఆన్సర్ చేసినట్టు ఉంటుందని ఈ వీడియో అయితే నేను రూపొందిస్తున్నానండి. ఇదైతే మీరు ఎలా అప్లై చేయాలి అని అనుకోక్కర్లేదు. మీకు వికలాంగులకి ఏ ఏ ప్రూఫ్స్ కావాలో, లేతే దివ్యాంగులకి ఏ ఏ ప్రూఫ్స్ కావాలో, లేదంటే గనక మీకు వితంతువులకి ఏ ప్రూఫ్స్ కావాలి, ఒంటరి మహిళకి ఏ ప్రూఫ్స్ కావాలి అనేది నేను ఒక వీడియో అయితే చేసి పెట్టానండి మన ఛానల్‌లో. ఆ వీడియో చూసి మీరైతే అప్లై చేసుకోండి. ఆ ఫార్మ్స్ ఉంటే సరిపోతుంది. ఒకవేళ మీ ఇంట్లో డిజేబుల్డ్ పర్సన్ ఉంటే మీరు ఖచ్చితంగా మీ ఇంట్లో ఒంటరి మహిళ గాని, వితంతువు గాని, వృద్ధాప్య పెన్షన్ గాని తీసుకోవడానికి అర్హులే. మీరు వెనక్కి తిరిగి చూసుకోవక్కర్లేదు. మీ ఇంట్లో రెండు పెన్షన్లు అనేవి వస్తాయి. Thanks for watching. Bye.